హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈ రోజు అయితే సింపుల్ వర్క్స్ అయితే 3 బ్లౌజెస్ ఉన్నాయి, హెవీ వర్క్ అయితే ఒకటి ఉంది, చూసేయండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఫస్ట్ బ్లౌజ్ అయితే గిన మీకు ఎప్పుడు వేస్తాం కదా, బట్ కాంబినేషన్ బట్టి కలర్ వస్తుందండి. ఇదైతే గిన light blue and pista green type వస్తుంది కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి ఈ డిజైన్కి 8 కలర్లు వస్తాయి కదా, డిజైన్ అయితే ఇట్లా వచ్చింది, చాలా బాగుంది ఇదైతే గిన. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్, ఇక్కడ లైన్ ఇచ్చి పైన అయితే బుటీస్ ఇచ్చినారు కదా, ఈ బార్డర్ మీద అయ్యి బుటీస్ అయితే మనకు అంత నీట్గా కనిపించలేదు అనమాట. ఇంకా దీని శారీ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. శారీ అయితే ఇదండి, బాగుంది కదా. సో ఇంకా సెకండ్ బ్లౌజ్, ఇది కూడా మనం చాలా డిజైన్స్ వేసినాము, షార్ట్స్లో పెట్టినాం కదా. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. ఇదైతే బ్లూ హైలైట్ కనిపిస్తుంది కాపర్ మీద అయితే గిన. బ్లూ అండ్ గోల్డ్ కలర్ తీసుకున్నా. ఇంక ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ వచ్చేసరికి ఎల్బో హ్యాండ్. నేనైతే గిన ఇట్లా బుటీస్ అయితే ఇస్తానన్నమాట, మధ్యలో డిజైన్ వచ్చి. మనకి శారీ వచ్చేసరికి ఈ కలర్ వస్తుందండి, గోల్డ్ అండ్ బ్లూ కాంబినేషన్తో. అందుకని నేను బ్లూ అయితే హైలైట్ చేసిన. ఇంకా హ్యాండ్కి కనిపించదు కదా అనేసి హ్యాండ్కి అయితే నేను గోల్డ్, ఎందుకంటే 2 షేడ్స్ ఉంది కదా ఇది, అందుకనేసి గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా హెవీ బ్లౌజ్ అయితే చూద్దాం. సింపుల్ డిజైన్లో ఇంకొక బ్లౌజ్ అండి. ఇప్పుడు అంతా సింపుల్ బ్లౌజ్ అయితే అడుగుతారు, ఎందుకంటే ఆపట్టు ప్లైన్ వస్తుంది కదా, శారీ కాంబినేషన్గా ఏదో ఒక డిజైన్ అయితే పెట్టించుకోవాలనేసి అడుగుతారు అనమాట. మనమైతే ఈ డిజైన్స్ అయితే లెక్కలేని వేసినాం, కానీ సింపుల్ డిజైన్ అయినా కూడా కలర్స్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇదైతే గిన డిజైన్కి వచ్చిండే బుటీస్, అందుకోసం మనకి హైలైట్గా కనిపిస్తుంది చిన్న బుట్టి. ఇప్పుడు దీనికి పెట్టింది వచ్చి పెద్ద బుట్టి. సో ఇవండి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి చూద్దాం.
హాయ్ అండి, ఇంక ఈ బ్లౌజ్ అయితే చూస్తున్నారా, డిజైన్ అయితే చాలా బాగుంది, సింపుల్ వర్క్. ఇదే కనుక మనం ప్లైన్ మీద వేస్తే గిన ఈ డిజైన్ చాలా బాగుంటుంది చూసేకైతే గిన. గోల్డ్, రెడ్, కొద్దిగా కాఫీ కలర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇట్లా వస్తుంది. హ్యాండ్ వచ్చి ఫుల్ వస్తుందండి, ఎల్బో హ్యాండ్. నేను వచ్చి కింద బార్డర్ ఉంది కదా మనకి లైను, ఆ లైన్ మీద అయితే డిజైన్ ఇచ్చిన. ఇంకా పైన ప్లైన్ ఉంది, కొద్దిగా డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ అయితే ఇట్లా వచ్చింది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే గిన. ఇక్కడ మనకి మిడిల్లో వస్తుంది ఇది హ్యాండ్ అనేది, 2 హ్యాండ్స్ ఇట్లా వచ్చినాయి. శారీ వచ్చేసి ఇదండి ఈ డిజైన్ది. నేనైతే రెడ్ ఎక్కువ వేయలేదనమాట, ఎందుకంటే గోల్డ్ ఎక్కువ ఉంది కదా శారీ కలరు, అందుకనేసి నేనైతే గోల్డ్ తీసుకున్నా. డిజైన్ అయితే బాగుంది. నెక్స్ట్ బ్లౌజు అండి, ఇంక ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది, హెవీ డిజైను.
చూస్తున్నారా, ఈ డిజైన్ వచ్చేసి మనం మామూలుగా ప్లెయిన్ రౌండ్లో కూడా వేసినాం కదా, ఇది కట్ వర్క్ వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏమంటే మల్టీ కలర్ కూడా ఉంది చూడండి దీంట్లో. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్. ఇంక ఇది వచ్చేసి హ్యాండ్ అండి. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. ఫుల్ హ్యాండ్ అయితే కనుక పైన లైన్స్ వస్తుంది కదా, మనమైతే టూ కలర్స్ కలర్ తీసుకొని డిజైన్ అయితే ఇచ్చినా చాలా బాగుంటుంది. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత ఒక్కసారి మీకు ఫోటో పెట్టమని చెప్తా. మనకి శారీ వచ్చేసి ఇట్లా వస్తుందండి. శారీ వచ్చేసి ఇట్లా వస్తుంది.